పట్టుకోరా భయ్.
ఎందుకురా?
అట్లా చదవా?
తీసుకో. వద్దంటే ఏమన్నా?
ఏ, ఇక్కడ రా. నువ్వు రా. ఇక్కడ నువ్వు రా.
కవర్ అవుతుందా?
కార్యక్రమాలు చేయడానికి ముందుకు రావడం ముదావహం, సంతోషం, ఆనందదాయకం. ఇటువంటి సామాజిక సేవా కార్యక్రమాలను పాత్రికేయ మిత్రులు చేపట్టడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఇటువంటి కార్యక్రమాలను మరింత చేస్తూ ముందుకు వెళ్ళాలి అని ఆకాంక్షిస్తున్నాము. పాత్రికేయ వృత్తిలో అనేక సమస్యలు కూడా ఉంటాయి. అయినప్పటికీ కూడా మీరందరూ కూడా ఆ సమస్యలను అధిగమిస్తూ పాత్రికేయ రంగంలో తమకంటూ ఒక సామాజిక సేవా కార్యక్రమంగా కూడా గుర్తింపు పొందాలనే సదాశయంతో, లక్ష్యంతో ముందుకు వెళ్ళడం అనేది వారిని అభినందిస్తున్నాను. ప్రెస్ క్లబ్ మిత్రులందరికీ కూడా మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షిస్తున్నాను. Thank you.